nellore నగరంలోని శ్రీ దుర్గా కాలేజీ ఆఫ్ నర్సింగ్ నందు మంగళవారం ఎమర్జెన్సీ చీకటి రోజులను నర్సింగ్ విద్యార్థులకు గుర్తు చేస్తూ వల్లూరు శ్రీనివాస వర్కర్స్ గారి సారథ్యంలో కందికట్ల రాజేశ్వరి ఆధ్వర్యంలో విషయాలను తెలియజేస్తూ 1975 జూన్ 25న ఆనాటి ప్రధాని మరియు రాష్ట్రపతి నిరంకుశ పాలనకు నిరంకుశ వైఖరి నిదర్శనంగా తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ విధానాన్ని మరలా మన దేశంలో రాకూడదంటే ఈ జాతి సమైక్యతతో ఉండాలని నర్సింగ్ విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ వినోదిని, కరస్పాండెంట్ దుర్గారెడ్డి, ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు గంటా విజయ్, శ్రీ ఆలూరి నాగవేణి, యువ మోర్చా అధ్యక్షులు గుత్తా అశోక్ నాయుడు, ప్రధాన కార్యదర్శులు మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేష్, భారతీయ జనతా యువమోర్చా nellore జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే దేశంలో చీకటి కోణంగా అనుకున్నటువంటి ఎమర్జెన్సీ దినం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ బ్లాక్ డేగా అభివర్ణిస్తుంది. ఈరోజు ఏదైతే జూన్ 25న 1975లో విధించినటువంటి ఎమర్జెన్సీ విధానాన్ని ఆనాటి సోషలిస్టు రైటిస్ట్ అయినటువంటి జాతీయవాదులందరూ కూడా విద్యార్థులతో సైతం ఆ యొక్క ఎమర్జెన్సీని వ్యతిరేకించి ఎందరో జైలు పాలయ్యారు. అలాగే కొందరు దాక్కుని పనిచేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని గుర్తు చేస్తూ నేడు nellore నగరంలో ఉన్నటువంటి శ్రీ దుర్గా స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఏదైతే ఉందో ఇందులో విద్యార్థులందరికీ చీకటి రోజులు మళ్ళీ రాకుండా ఉండాలంటే విద్యార్థులైన మనమందరం కూడా కలిసి నడవాలని, దేశ భవిష్యత్తు కోసం మనమంతా కూడా కృషి చేయాలని, మరలా ఆ రోజులు మళ్ళీ మన ముందుకు రాకూడదని విద్యార్థుల్లో అవగాహన తెలియజేసి అందరూ కూడా కలిసికట్టుగా దేశ భవిష్యత్తు నిర్మాణం కోసం పనిచేయాలని విద్యార్థుల్లో చైతన్యాన్ని నింపేటువంటి కార్యక్రమంలో ఈరోజు nellore జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎమర్జెన్సీ డేగా మన రాజేశ్వరం మేడం గారు మనకు అనుమతి అడిగినప్పుడు నిజంగా ఎమర్జెన్సీ డే అంటే అంత బాగా గుర్తుపెట్టుకొని ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నారంటే వాళ్ళకి ఎంతైనా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు కాలేజీకి వచ్చి స్టూడెంట్స్ అందరికీ ఈరోజు ఎమర్జెన్సీ డే సార్ మనకి ఇలా ఉంది, పిల్లలకి తెలియజేయాలి అని చెప్పి అవగాహన కల్పించినందుకు చాలా మేమైతే చాలా గర్వపడుతున్నాను. 1975లో జూన్ 25న అలా జరిగింది అనే విషయాన్ని చాలామంది గుర్తుపెట్టుకోరు. యాక్చువల్గా ఈరోజు పిల్లలకి కూడా చెప్పాలి, యువతకు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరికి ఆ విషయం తెలియదు, ఈవెన్ దో నాకు కూడా తెలియదు. కానీ మేడం చెప్పిన తర్వాత ఓ నిజమే కదా, ఈ పిల్లలందరికీ మనం అవగాహన కల్పించినట్లయితే చాలా బాగుంటుంది, తెలుస్తుంది ఫ్యూచర్లో. అలాంటి పరిస్థితులు మన దేశానికి రాకుండా రక్షణగా ఉండేది, ఆర్మీలాగా ఉండేది స్టూడెంట్సే కాబట్టి తప్పనిసరిగా ఈ విషయాలని తెలుసుకొని ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా భవిష్యత్తుని కాపాడే పౌరులుగా తీర్చిదిద్దుతారని ఇక్కడ మన మేడమ్స్ అందరూ పాల్గొన్నారు. మన పార్టీ తరఫున అందరూ ఇక్కడ వచ్చేసి ఈరోజు అవగాహన కల్పిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Studying BSc Nursing in Durga College of Nursing on the advice of Prime Minister Indira Gandhi and President Fakhruddin Ali, proclaimed that the nation as emergency on 25th June 1975, and it was officially issued by the President Fakhruddin Ali under the Article 352 on the Constitution, because of prevailing the internal disturbances. It affects from 25th June 1975 and it ends in 21st March 1972. Thank you.
June 25ని ఒక బ్లాక్ డేగా, ఎమర్జెన్సీని పెట్టిన రోజుగా ఒక బ్లాక్ డేగా పరిగణిస్తున్నారు. అంతకుముందు కూడా ఎమర్జెన్సీలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి మన దేశంలో. కానీ ఎక్స్టర్నల్గా ఏదన్నా యుద్ధాలు జరిగినప్పుడు, 1960లో చైనాలో యుద్ధం జరిగినప్పుడు వాటిని ఎదుర్కోవటం కోసం ఎమర్జెన్సీ పెట్టారు. కానీ ఈమె 24 జూన్న ఈమె ఒక అధికార దుర్వినియోగం చేసి పదవిలోని ఇది చేసుకుంది అనే దీంట్లో హైకోర్టు తీర్పు ఇచ్చింది, అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది ఈమె ఎన్నిక చెల్లదు అని చెప్పేసి. కేవలం ఆమె కుర్చీని కాపాడుకోవటం కోసం జూన్ 25న ఎమర్జెన్సీని పెట్టేసి పత్రికా స్వేచ్ఛని, పౌరుల హక్కుల్ని ఉల్లంఘించేసేటట్లుగా చేసి 21 నెలల పాటు దేశాన్ని ఒక తన కబంధహస్తాల్లో పెట్టేసుకొని తన ఇష్టమైన పద్ధతిలో ఇచ్చేసి ప్రతిపక్షం అనే దాన్ని ఉండనీయకుండా చేయాలనే అతి జిగుప్సాకరమైన హేయమైన చర్యలను చేసింది. అందువల్ల ఈ రోజుని బ్లాక్ డేగా పరిగణిస్తున్నాము. ఇది దురదృష్టకరమైన చర్య, దీన్ని ఖండిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఎమర్జెన్సీ డేగా మన రాజేశ్వరం మేడం గారు మనకు అనుమతి అడిగినప్పుడు నిజంగా ఎమర్జెన్సీ డే అంటే అంత బాగా గుర్తుపెట్టుకొని ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నారంటే వాళ్ళకి ఎంతైనా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు కాలేజీకి వచ్చి స్టూడెంట్స్ అందరికీ ఈరోజు ఎమర్జెన్సీ డే సార్ మనకి ఇలా ఉంది, పిల్లలకి తెలియజేయాలి అని చెప్పి అవగాహన కల్పించినందుకు చాలా మేమైతే చాలా గర్వపడుతున్నాను. 1975లో జూన్ 25న అలా జరిగింది అనే విషయాన్ని చాలామంది గుర్తుపెట్టుకోరు. యాక్చువల్గా ఈరోజు పిల్లలకి కూడా చెప్పాలి, యువతకు చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరికి ఆ విషయం తెలియదు, ఈవెన్ దో నాకు కూడా తెలియదు. కానీ మేడం చెప్పిన తర్వాత ఓ నిజమే కదా, ఈ పిల్లలందరికీ మనం అవగాహన కల్పించినట్లయితే చాలా బాగుంటుంది, తెలుస్తుంది ఫ్యూచర్లో. అలాంటి పరిస్థితులు మన దేశానికి రాకుండా రక్షణగా ఉండేది, ఆర్మీలాగా ఉండేది స్టూడెంట్సే కాబట్టి తప్పనిసరిగా ఈ విషయాలని తెలుసుకొని ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా భవిష్యత్తుని కాపాడే పౌరులుగా తీర్చిదిద్దుతారని ఇక్కడ మన మేడమ్స్ అందరూ పాల్గొన్నారు. మన పార్టీ తరఫున అందరూ ఇక్కడ వచ్చేసి ఈరోజు అవగాహన కల్పిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
On behalf of Durga Institution, my name is Vinodini, Principal.
Today, June 25th, we celebrated as Emergency Day. It was already declared as Emergency Day in 1975 by President Fakhruddin Ali Ahmad, for following the advice from Prime Minister Indira Gandhi. During this period, we heard that a lot of people were suffer, and also it was a crisis during that period. So that's what it's called as. It was called as dark day of the democracy. So what we have to do now? So we already got rid from this like this crisis, but in future it will be happen means what we have to do. So all the youth, especially the youth and in the community and the society people have to think about that. So we have to take a preventive strategies against this. So we should get the empower in the community and also in the society peoples. So we have to take a preventive measure for this. So as a youth, I am advising to you all people. So it's very important in justice. It's very important in consideration. It's very important in cooperation. We need the cooperation. So this will help the people to lead a dawn of eternity of peace.
ఈరోజు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి స్మరించుకుంటూ అధికారం కోసము ఏదైనా సరే విచ్చలవిడిగా రాజ్యాంగాన్ని మొత్తాన్ని కూడా కాలరాసి తమ ఇష్టానుసారంగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఒక అహంకార పూరితమైనటువంటి ఏ ఏ వ్యవస్థ అయితే నిర్మాణం చేయదలుచుకున్నారో ఆనాటి పాలకులు, అలా ఉండకూడదు.
3 minutes sir.
అలా ఉంటే అహంకారంతో కానీ ఆ రకంగా వ్యవహరిస్తే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, హక్కులకు వ్యతిరేకంగా ఎవరైనా కానీ వ్యవహరిస్తే మళ్ళీ అలాంటి రోజులే మళ్ళీ సమాజం నిర్మాణం చేస్తుంది అన్నటువంటి ఒక సందేశం ఏదైతే ఉందో ఈరోజు ఆ యొక్క దాన్ని స్మరించుకుంటూ మనం ఆ రోజు జరిగినటువంటి దురాఘాతాలు ఏవైతే ఉన్నాయో 21 నెలల పాటు అనేక మందిని జైళ్ళ పాలు చేసి 23 మంది నాయకుల యొక్క ప్రాణాలు తీసేదానికోసం, వేలాది మంది వ్యక్తులు అంగవికలురైన దానికోసం ప్రయత్నం ఏదైతే జరిగిందో ఆ పీడకలను మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ మళ్ళీ ఈరోజు సమాజంలో ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా మనం మననం చేసుకుంటున్నాం. చరిత్ర ఎప్పుడూ కూడా జరిగిన సంఘటనలు కానీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నట్లయితే మళ్ళీ చరిత్రలో అలాంటి తప్పులు చేయకుండా మళ్ళీ మన సమాజాన్ని నిర్మాణం, మంచి సమాజాన్ని నిర్మాణం చేసుకునే దాంట్లో ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఆలోచనని, మంచి ఆలోచనలు పెంపొందించేటువంటి కార్యక్రమం కాబట్టి ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
నమస్కారం. ఈరోజు 25వ తారీఖున 1975 జూను 25వ తారీఖున ఏదైతే ఎమర్జెన్సీ డే విధించారో ఆ రోజు నుంచి ఒక 21 నెలల పాటు ప్రజలందరం కూడా అస్తవ్యస్త పాలై, నేను అప్పుడు చాలా చిన్నపిల్లని, అప్పట్లో చాలా బాధలు అనుభవించిన అందరు ప్రజల్ని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించేది. కానీ ఆ రోజుల్లో ఈ రాజకీయం కానీ ఇంకోటి కానీ తెలిసేది కాదు. ఏదో ఇందిరాగాంధీ పరిపాలిస్తున్నారు, ఆమె చాలా బాగా పరిపాలిస్తున్నారని వింటున్న రోజుల్లో ఇటువంటి చీకటి రోజుని ఆమె ఇలా నిలిపేస్తుందని అయితే ఎవరు అనుకోలేదు. ఆమె ఒక మహిళగా ఉండి ఎంతో చక్కటి పరిపాలన చేసి కూడా ఒక మచ్చనైతే మిగిల్చి వెళ్ళారు ఆమె. అది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు, జైలుకు వేయడము, నానా ఇబ్బందులు పడి పిల్లలకి పాలు కూడా దొరకని పరిస్థితుల్లో చాలామంది పిల్లలు కూడా మరణం చెందడం, ఇవన్నీ అప్పట్లో చెప్తూ ఉంటే వినడం జరిగింది. మేము అప్పుడేదో 7th 8th క్లాసుల్లో చదువుకుంటున్నాం. బయట వెళ్ళాలంటే ఏ రోజు 144 సెక్షన్ ఉంటుందో, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. అమ్మ హృదయం మానేసి ఆమె కరుడు గట్టినటువంటి ఒక శక్తిగా ఆమె కుర్చీ కోసం, ఆమె దేశాన్ని పరిపాలించడం కోసం ఇటువంటి నిర్ణయం తీసుకొని చరిత్రలో మిగిలిపోయినటువంటి స్త్రీగా మిగిలిపోయింది. దానికి నేను ఒక మహిళగా చాలా బాధపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను కూడా. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా ఇక రాకూడదని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనల్ని ఎవరైతే చక్కగా పరిపాలిస్తున్నారో, దేశం కోసం ఎవరైతే ముందుకొచ్చి వారు మనల్ని అందరినీ కాపాడుతున్నారో వాళ్ళనే మనం ఎంచుకొని వాళ్ళకే ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి మన మళ్ళీ గవర్నమెంట్ని ఫామ్ చేసి ఈరోజు మనందరినీ కాపాడుతున్నాడు. అటువంటి పెద్దన్నగా ఉన్నటువంటి ఆయనకి మన దేశమే కాదు ఇతర దేశాలు కూడా ఈరోజు పాదాభివందనం చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని కన్నా ఆ తల్లి కూడా ఒక మహిళే. ఆ తల్లికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.